తెలుగు ప్రేక్షకులు అంతా గర్వపడేలా కష్టపడతానని సినీ నటి జాన్వీ కపూర్ అన్నారు. జూనియర్ ఎన్టీఆర్ హీరోగా నటించిన చిత్రం దేవర. కొరటాల శివ ఈ సినిమాకు దర్శకుడు. ఈ నెల 27వ తేదీన ఈ సినిమా విడుదల కానుంది. పాన్ ఇండియా మూవీగా దీన్ని విడుదల చేస్తున్నారు. ఈ చిత్రం ద్వారా అందాల నటి దివంగత శ్రీదేవి తనయ జాన్వీ కపూర్ తెలుగులోకి హీరోయిన్గా ఎంట్రీ ఇస్తున్నారు. ఈ క్రమంలో ఈ చిత్రం ప్రీ రిలీజ్ ఈవెంట్ ఆదివారం రాత్రి హైదరాబాద్లో జరగాల్సింది. కానీ ఎన్టీఆర్ అభిమానుల అత్యుత్సాహం, ఓవరాక్షన్ వల్ల ఈ కార్యక్రమాన్ని రద్దు చేశారు. దీంతో ఆ చిత్ర హీరోయిన్ జాన్వీ కపూర్ ఓ వీడియో సందేశాన్ని విడుదల చేశారు. ఇందులో మీరందరూ గర్వపడేలా శ్రమిస్తానని తెలిపారు. తనను ఇంతగా అభిమానిస్తున్న తెలుగు ఆడియన్స్కు, తనను జాను పాప అని పిలుస్తున్న తారక్ ఫ్యాన్స్కు ధన్యవాదాలన్నారు. మా అమ్మకు మీరు ఎంత ముఖ్యమో నాకు మీరు అంతే ముఖ్యమన్నారు. దేవర తనకు తొలి అడుగు. తనను ఎలాగైతే ఆదరిస్తున్నారో దేవర చిత్రాన్ని కూడా అలాగే ఆదరిస్తారని కోరుకుంటున్నట్లు పేర్కొన్నారు. ఈ సినిమాలో తనను ఎంచుకోవడం తన అదృష్టంగా భావిస్తున్నట్టు జాన్వీ కపూర్ విడుదల చేసిన వీడియో సందేశంలో పేర్కొన్నారు.